రాజేంద్ర ప్రసాద్ తరువాత తెలుగు ఇండస్ట్రీకి ఓ మంచి కామెడీ హీరో అవసరమయ్యాడు. ఎంతో మంది వచ్చారు, వెళ్లారు. అయితే రాజేంద్రుడి స్థాయిలో ఖచ్చితమైన టైమింగ్స్తో, పంచింగ్స్తో డైలాగ్స్ విసరగలిగే కెపాసిటీ ఎవరికీ లేకపోవడంతో వాట్స్ the future అనుకున్నారు అందరూ. అయితే ఏ అవకాశాల పుట్టలో ఏ టాలెంట్ పాముందో చెప్పలేం కదా. రవిబాబు పుణ్యమా అని మనకు అల్లరి కామెడీ హీరో పుట్టుకొచ్చాడు.
అల్లరి మూవీతో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కామెడీ దాడి చేస్తూ వస్తున్న నరేష్ ఇంటి పేరే అల్లరిగా మారిపోయింది. కానీ కొన్నేళ్ల కామెడీ జర్నీ తర్వాత సడన్ గా నాంది అంటూ ప్రయోగాలకు గేట్ తీశాడు. కలిసొచ్చింది కూడా. కాకపోతే కంటిన్యూస్ గా కలిసి రాలేదు. అయినా సీరియస్ రూట్ ని వదలట్లేదు. నాంది హిట్ అయింది. కానీ తర్వాత వచ్చిన ఉగ్రం సగం సంతోషాన్నే దక్కించింది. ఇట్లు మారేడుమిల్లి ప్రజానికం మూవీ అయితే పేరు తెచ్చింది. కానీ కమర్షియల్ గా తనకి కలిసి రాలేదు. అయినా తను ఈ దారి వదల్లేదు. ఇక నాంది, ఇట్లు మారేడుమిల్లి ప్రజానికం, ఉగ్రం అంటూ సీరియస్ రూట్లో ప్రయోగాలు చేసుకుంటూ పోతున్న అల్లరి నరేష్ మళ్లీ ఆ ఒక్కటి అడక్కు అంటూ తన పాత కామెడీ ట్రాక్ ని కూడా ట్రై చేశాడు. 3 ప్రయోగాలు ఒక కామెడీ మూవీ అన్నట్లు జర్నీ చేస్తున్న తను బచ్చల మల్లిగా మాస్ మతిపోగొట్టే ప్రయత్నంలో ఉన్నాడు. 22 ఏళ్ల కెరీర్లో హిట్లతో పాటు చాలా ప్రయోగాలు చేసి నటుడిగా దూసుకెళ్లాడు.
అల్లరితో నరేష్, అల్లరి నరేష్ గా మారిన ఈ హీరో నిజానికి కామెడీ జోనర్ మీద ఎన్నోసార్లు దాడి చేసిన దర్శకుని కొడుకు. కామెడీ సినిమాల డైరెక్టర్ కొడుకు ఇలా కితకితలు పెట్టే హీరో అవుతాడని ఎవరూ ఊహించలేకపోయారు. రాజేంద్ర ప్రసాద్ తరువాత హీరో దొరికేశాడనేంతగా పేరొచ్చింది. తర్వాత కథ అడ్డం తిరిగింది. 1-2 హిట్లు, తర్వాత ఫ్లాపులు పడడంతో కెరీర్ బిగినింగ్ లో తన తండ్రి ఈవీవి రంగంలోకి దిగాల్సి వచ్చింది. నరేష్ కెరీర్ బిగినింగ్ లో కామెడీ సినిమాలు చేస్తూ సీరియస్ గా కూడా ట్రై చేశాడు. అలా గమ్యం, విశాఖ ఎక్స్ప్రెస్, శంభో శివశంభో లాంటి సినిమాలతో నటుడుగా బిగినింగ్ లోనే ప్రూవ్ చేసుకున్నాడు. అంతేకాదు, ఈ హీరోతో సినిమాలు తీస్తే నిర్మాతకు సక్సెస్ మినిమం గ్యారంటీ అనేంతగా కామెడీ జోనర్ కాపీరైట్ సొంతం చేసుకున్నాడు. నరేష్ కు పోటీ ఇచ్చే హీరో ఇప్పట్లో మన తెలుగులో ఎవరూ లేరనే చెప్పాలి. పోటీ లేకుండా సినిమాల మీద సినిమాలు చేస్తూ చేసిన సినిమాల్లో ఎక్కువ శాతం మూవీలను హిట్ మేట్ ఎక్కిస్తున్నాడు. తన సత్తా చాటుకుంటున్న ఈ అల్లరోడు ఇప్పటి వరకు 60కి పైగా సినిమాల్లో నటించాడు. వాటిలో దాదాపు నిర్మాతల్ని సేఫ్ జోన్లోకి తీసుకువెళ్లినవే ఎక్కువ. అందులో తన తండ్రి ఈవీవి డైరెక్షన్లోనే దాదాపు 8 సినిమాల్లో మతిపోగొట్టాడు. చక్కటి నవ్వు, చక్కటి పర్ఫార్మెన్స్, ఎంచక్కటి ఈజీనెస్ అల్లరోడి బలం బలగం. యాక్షన్ హీరోగా ఫిజిక్ ఉండదు, మాస్ హీరోగా పర్సనాలిటీ ఉండదు, లవర్ బాయ్ లా రొమాంటిక్ ఫీచర్స్ ఉండవు. కానీ కామెడీ హీరోకి కావాల్సిన లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. అల్లరి నరేష్ డైలాగ్ డెలివరీ కాస్త ఫాస్ట్ గా ఉంటుంది. అయితేనేం టైమింగ్ ఎక్కడా మిస్ కాదు. అవతల ఎంత పెద్ద స్టార్ కమీడియన్ ఉన్నా ఆడియన్స్ అటెన్షన్ను తన మీదకు డైవర్ట్ చేసుకోగలిగే టాలెంట్ మెండుగా నిండుగా కలిగినోడు.
టోటల్ గా అల్లరి నరేష్ అంటేనే ఓ కామెడీ పుట్ట, నవ్వులు తుట్ట అనిపించుకుంటున్నాడు. అల్లరి నరేష్ సినిమాలకు ఎంత పెద్ద సినిమా అయినా ఏ మాత్రం పోటీ కాదు. ఎంతటి భారీ బడ్జెట్ సినిమానైనా అల్లరోడు లెక్క చేయడు. అవకాశం ఉంటే ఆ సినిమా ముందో వెనుకో తన సినిమాను రిలీజ్ చేసుకోవాలని తహతహలాడిపోతుంటాడు. అలా రిలీజ్ చేసిన సినిమాలన్నీ దాదాపుగా హిట్ అయ్యాయి కూడా. తను సెలెక్ట్ చేసుకునే కథల్లో 100% కామెడీ ఉంటేనే దాన్ని ఓకే చేస్తాడు నరేష్. సీన్ సీన్ కు పంచింగ్స్ పడుతూ కథ ఆసక్తికరంగా సాగితే ఆ సినిమా డెఫినెట్ గా హిట్ అవుతుందని అల్లరోడికి విపరీతమైన కాన్ఫిడెన్స్. అందుకే ఈ ఫిట్టింగ్ మాస్టర్ కి సక్సెస్ కి ఎలాంటి మడత పెట్టాలో బాగా తెలుసు అన్నారు. కానీ అది కొంతకాలం తర్వాత మారిపోయింది. ట్రెండ్ కి తగ్గట్టు తను మారాల్సి వచ్చింది. మనోడి టాలెంట్ కోలీవుడ్ కు కూడా పాకింది. శశికుమార్ హీరోగా సముద్రకని డైరెక్షన్ లో తెరకెక్కిన పోరాలిలో నరేష్ కి ప్రయారిటీ ఉన్న పాత్ర ఇచ్చారు. రిజల్ట్ ఎలా ఉన్నా తెలుగు, తమిళ్లో తనకంటూ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు అల్లరి నరేష్. హీరోగా అల్లరి నరేష్ కి కామెడీ జానర్ మీద ఎంత పట్టున్నా ట్రెండ్ మారింది కాబట్టి తను మారాలి. అందుకే మహర్షి, నాంది, ఉగ్రం ఇలా రూట్ మార్చాడు. అలాని అచ్చొచ్చిన కామెడీ రూట్ ని వదలలేదు. కానీ ఏడాదికో కామెడీ మూవీ, కనీసం 2 ప్రయోగాలంటూ కంప్లీట్ గా మారిన మనిషి అనిపించుకుంటున్నాడు.